యాభై మూడులో లో ప్రతిపక్ష నాయకుడి హోదా ప్రస్తావన ఉంది ఆ చట్టంలో సెక్షన్ పన్నెండు బి ప్రకారం ఎవరైనా ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వాలంటే వారు చట్టసభలో సభ్యులై ఉండాలి రెండు వారు ప్రభుత్వ వ్యతిరేక రాజకీయ పార్టీ సభలో నాయకుడై ఉండాలి ఇది క్లీన్గా ఉంది మూడు ప్రతిపక్షంలో ఉన్న పార్టీ వారి పార్టీకి అత్యధిక సంఖ్యాబలం ఉండాలి నాలుగు మరీ ముఖ్యంగా వ్యక్తి సభాపతి ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించాలి ఒకవేళ అత్యధిక సంఖ్యాబలం గల ప్రతిపక్షాల ఒకటి కన్నా ఎక్కువ ఉంటే పార్టీ హోదాను దృష్టిలో ఉంచుకుని వాటిని ఏదో ఒక పార్టీ నాయకుడిని సభాపతి ప్రతిపక్ష నాయకుడి హోదా కల్పించవచ్చు ఈ విషయంలో సభాపతి నిర్ణయానికి తిరిగి ఉండదని సెక్షన్ ట్వెల్వ్ బి చెబుతుంది అదే సి సభ సమావేశంలో కావడానికి అవసరమైన క్వారం కనీసం సమానంగా ఉంటే సభలో మొత్తం సభ్యుల్లో పది పదింట ఒక వంతు సంఖ్యా బలం తప్పగా కలిగి ఉండాలి ఈ చరిత్రాత్మక డైరెక్షన్ ను పార్లమెంట్లో ఆంధ్రప్రదేశ్ శాసనసభతో సహా అన్ని రాష్ట్రాలు చట్టసభల్లోని పాటిస్తున్నారు గతంలో ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ కూడా ఇలాంటి డైరెక్షన్ నెంబర్ యాభై ఆరు జారీ చేశారు ఈ డైరెక్షన్కు మూల మూల మూలాలు రాజ్యాంగం చూస్తే వంద మూడు నూట ఎనభై తొమ్మిది మూడు అధికారంలో ఉన్నాయి అధికారంలో ఉన్నాయి చట్ట సభల నిర్వహణ కనీసం పది పది ఇంత ఒక వంతు సభ్యులు హాజరు వారంగా ఈ ఈ అధికారంలో నిర్దేశించారు ఆంధ్రప్రదేశ్ వేతనాల ఫించిన చెల్లింపు అనర్హుల తొలగింపు చట్టం పంతొమ్మిది యాభై మూడు ప్రకారంగా విచక్షణ అధికారాలు వినియోగించే సందర్భంలో స్పీకర్కు మార్గం చూపేది ఈ డైరెక్షన్ ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్బై ఏడు మధ్యకాలంలో ఐదవ శాసనసభను పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై తొమ్మిది మధ్యకాలంలో పదవ శాసనసభను ఏ ఒక్క ప్రతిపక్ష పార్టీకి ఎన్నికల్లో కనీసం పది శాతం సీట్లు రాలేదు కనుక ఎవరికీ ప్రతిపక్ష నాయకుడిగా గుర్తింపు దక్కలేదు అలాగే ఐదు ఏడు ఎనిమిది పదహారు పదిహేడవ లోక్సభలలోనూ పది శాతం పది శాతం ఉత్తరాన్ని పాటించడంతో ప్రతిపక్ష నాయకుడిగా ఎవరు గుర్తించి పొందలేకపో వందలేకపోయారు ఇటీవల పొరుగున తెలుగు పొరుగులో ఉన్న తెలుగు రాష్ట్రాల్లో ఇరవై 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 ఒకటి ఇరవై పంతొమ్మిదిన ప్రతిపక్షంలో ఉండే అతిపెద్ద పార్టీ నాయకుడు ప్రతిపక్ష నాయకుడిగా సభాపతి గుర్తింపు ఇచ్చారు కానీ కొద్ది నెలల తర్వాత తొమ్మిది ఆరు ఇరవై పంతొమ్మిది తన సభ సభలో ఆ ప్రతిపక్ష నా ప్రతిపక్షానికి సంఖ్యాబలం పది శాతాని కంటే తగ్గిందన్న నిర్ధారణకు రాగానే సభాపతి ప్రతిపక్ష నాయకుడిని ఇచ్చిన గుర్తింపును ఉపసంహరించుకున్నారు అలాగే ఎనిమిదో లోక్సభలో తెలుగుదేశం పార్టీకి పది శాతం సంఖ్యాబలం లేకపోయినా పి ఉపేంద్ర గారిని ప్రతిపక్ష నాయకుడిగా గుర్తింపు లభించిందన్న మాట కూడా అవాస్తవం మనం మాట్లాడుతున్నాం టీవీలో ఉపేంద్ర గారికి ఇచ్చారు కదా మీరని అది వాస్తవం కాదు నేను రికార్డు అంతా వెరిఫై చేయించాను అది వాస్తవం కాదు ఈ ఉపేంద్ర గారు ఆనాటి సభాపతి టీడీపీ గ్రూపు నాయకుడికి మాత్రమే నిర్ణయించారు దాన్ని తను ఇష్టం వచ్చినట్టుగా అవాస్తాలు మాట్లాడే పరిస్థితికి వచ్చింది ఈ వాస్తవాలను సాంప్రదాయాలను దృష్టిలో ఉంచుకుంటే నూట ఐదు మంది సభ్యులు ఉన్న నేటి ఆంధ్రప్రదేశ్ శాసనసభ అతిపెద్ద ప్రతిపక్ష పార్టీకి కనీసం పద్దెనిమిది మంది సభ్యులు ఉంటే తప్ప ప్రతిపక్ష నాయకుడి హోదా రాదని అందరికీ అర్థమవుతుంది ఈ నిబంధనలు సాంప్రదాయాల ఉదా ఉదాహరణలో జగన్మోహన్ రెడ్డికి తెలియదని చాలామంది అనుకుంటున్నారు కానీ తప్పు తెలుసు తెలుసు ఎందుకంటే ఇరవై పంతొమ్మిది జూన్ పదమూడవ తారీఖు పదమూడున ముఖ్యమంత్రి హోదాలో ఆయన అదే ఇదే సభలో ప్రసంగిస్తూ చెప్పిన మాటలు మనందరం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది చంద్రబాబు నాయుడు గారికి ఇరవై మూడు మంది శాసనసభ్యులు ఉన్నారు ఒక ఐదు కానీ లాగేస్తే ఆయనకి పద్దెనిమిది మంది కూడా ఉండరేమో ఈ హోదా పదిహేడు మంది ఉంటారు అప్పుడు ఆయన ప్రతిపక్ష నాయకుల స్టేటస్ కూడా ఉండదని చెప్పి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఈ మాట్లాడని మాట్లాడిన సంగతి మీ అందరికి తెలుసు